Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ ఉదయకాల వాగ్దాన కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ బలపరుస్తున్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. ఎందుకు అంటే వాగ్దానం చేయుచున్న దేవుడు నమ్మదగినవాడు. నిశ్చయంగా చేసిన ప్రతి వాగ్దానాన్ని మనందరి జీవితాల్లో ప్రభు నెరవేరుస్తాడు. ఆయన శక్తి కలిగిన దేవుడు, మనల్ని ఆదరించే దేవుడు, మనకున్నటువంటి ఆధారం ప్రభువే. కాబట్టి ప్రతి ఉదయకాలం చక్కగా ప్రార్థిస్తూ దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ వాగ్దానములను వీక్షించండి, వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించండి. దేవుడు మంచి దీవెనతో కృపతో మనందరినీ నింపునుగాక. ఆమేన్. మరి ఈ ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. జెకర్యా గ్రంథం 10వ అధ్యాయము 6వ వచనం. నేను యూదా వారిని బలశాలురుగా చేసెదను, యోసేపు సంతతి వారికి రక్షణ కలుగజేసి వారికి నివాస స్థలమునిచ్చెదను. నేను వారి ఎడల జాలిపడుదును, నేను వారి దేవుడనైన యెహోవాను. నేను వారి మనవి ఆలకింపగా నేను వారిని విడిచిపెట్టిన సంగతి వారు మరచిపోవుదురు. Amen. Hallelujah. Praise the Lord. ఈ ఉదయకాలం దేవుని బిడ్డలారా, శ్రేష్టమైనటువంటి వాగ్దానాన్ని ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, నేను యూదా వారందరినీ బలశాలురుగా నేను చేసెదను, యోసేపు సంతతి వారికి రక్షణ కలుగజేసి వారికి నేను నివాస స్థలములను అనుగ్రహించదనని ప్రభు మాట్లాడుతున్నాడు. అంతేకాక దేవుడంట మరి మన ఎడల జాలిపడుదును అని వాగ్దానం చేస్తూ, నేను వారి దేవుడనైన యెహోవాను, నేను వారి యొక్క మనవిని ఆలకించగా ఇది మొదలుకొని ఇక గత కాలంలో నాకు వారు దూరమైపోయారని, నేను వారిని విడిచిపెట్టాను అనేటటువంటి సంగతిని వారు మర్చిపోయే విధముగా ఇప్పుడు వారి మనవుని ఆలకిస్తాను, వారిని రక్షిస్తాను, వారికి నివాస స్థలంను అనుగ్రహించేదనని మరి ఆనాడు యోసేపు సంతతిని గురించి, యూదా ప్రజలను గురించి వాగ్దానం చేసిన దేవుడు ఈ ఉదయకాలం మనకి ఈ వాగ్దానాన్ని ఆయన అనుగ్రహించి ఉంటున్నాడు. ఆమేన్. మరి నీతో నాతో ప్రభు మాట్లాడుతున్నాడు, నేను యూదా వారిని బలశాలురుగా చేసేదనంటే బలం కలిగిన జనాంగంగా నేను నిన్ను మార్చేదనని ప్రభు సెలవిస్తున్నాడు. అంతేకాక యోసేపు సంతానం ప్రభునందు మరి దేవుని యొక్క బిడ్డలుగా, అబ్రహాం సంతానముగా, క్రీస్తు యేసుని అంగీకరించిన బిడ్డలుగా ఉంటున్న మనల్ని ప్రభు అంటున్నాడు, వారికి సంపూర్ణ రక్షణ కలుగుజేసి విడుదల అనుగ్రహించి స్వస్థత అనుగ్రహించి వారికి స్వాస్థ్యాన్ని అప్పగించేదనని ప్రభు మాట్లాడుతున్నాడు. నివాస స్థలాన్ని దేవుడు నీకు ఇస్తానంటున్నాడు. అంతేకాక ప్రభు మన ఎడల జాలి పడతాడట, మన మనవులను ఆయన ఆలకిస్తాడంట, మనకు దేవుడిగా ఆయన ఉంటూ మనల్ని ఆయనే నడిపిస్తానని వాగ్దానం ఇచ్చారు.
అంతేకాక మరి మన మనవిని ఆలకించి ప్రతి అవసరతను తీరుస్తానని ప్రభు సెలవిస్తున్నాడు. మరి ఇంతకాలం ఒకవేళ ప్రభు మౌనాన్ని నీ జీవితంలో నీవు అనుభవిస్తూ వచ్చావేమో, మరి సహాయం ఒకవేళ ఇప్పటివరకు నీకు దొరకలేదేమో, మరి ఆనందము, సంతోషము, ఒకవేళ సమృద్ధి, నెమ్మది నీ జీవితంలో లేదేమో, అయితే ప్రభు అంటున్నాడు, నేను వారిని విడిచిపెట్టిన సంగతిని వారు మరిచిపోయేంతగా ఇది మొదలుకొని నేను వారిని పట్టుకొనబోతున్నాను, నడిపించబోతున్నాను, ఆశీర్వదించబోతున్నానని విస్తారమైన దీవెనలతో కూడిన వాగ్దానాన్ని ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించి ఉంటున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, సంతోషించండి, ధైర్యం తెచ్చుకొనండి, ఈ వాగ్దానాన్ని మీరు స్వీకరించండి, మీ హృదయంలోనికి దీన్ని రిసీవ్ చేసుకొని మరి విశ్వసించి ప్రార్థించండి. మరి దేవుడు నమ్మదగిన వాడు, ఆయన చేసినటువంటి ఈ వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. మిమ్మల్ని బలంతో నింపబోతున్నాడు, నివాస స్థలంలో మీకు అనుగ్రహించబోతున్నాడు. అంతేకాక నీ మనవిని ఆలకించబోతున్నాడు. ఇక ఎప్పుడు నువ్వు మనవి చేస్తే, ఎప్పుడు నువ్వు ప్రార్థిస్తే, ఎప్పుడు నువ్వు మొరపెడితే అప్పుడు నీ ప్రార్థన వినటానికి ప్రభు సిద్ధంగా ఉన్నానని తెలియపరుస్తూ ఉన్నాడు. మరి దేవుడు నిన్ను నిత్యము జ్ఞాపకం చేసుకొని నిన్ను అనేకులు ఎదుట ఘనంగా లేవనెత్తబోతున్నాడు. ఆమేన్. ఎందుకు అంటే మరి ఆయన నీ మీద ఇది మొదలుకొని ఇక జాలి పడబోతున్నాడు. ఆయన నీ పట్ల జాలిని చూపిస్తూ, దయ చూపిస్తూ, తన కృపని నీ ఎడల చూపిస్తానని వాగ్దానం చేసి ఉన్నాడు. కాబట్టి ధైర్యం తెచ్చుకో. ఈ లోకంలో మనుషులెవరు నీ మీద జాలి చూపించట్లేదేమో, నీ ఇంటివారు, ఒకవేళ నీ స్నేహితులు, బంధువులు, నీ తల్లిదండ్రులు కొన్ని సందర్భాల్లో నీ మీద జాలి చూపించలేని స్థితిలో నీ పరిస్థితులు ఉంటున్నాయేమో. అయితే ఈ ఉదయకాలం ప్రభు అంటున్నాడు, నేను వారి మీద జాలి చూపెదను. ఆమేన్. ఆయన నీ జీవితంలో జాలిని, కనికరాన్ని చూపించి గొప్పగా నిన్ను లేవనెత్తబోతున్నాడు. ఆమేన్. మరి ఆత్మ సంబంధమైన బలము, శరీర సంబంధమైన బలము, ఆత్మీయతలో, ప్రార్థనా జీవితంలో బలము, నీ వ్యాపారంలో, ఉద్యోగంలో, నీవు చేస్తున్న ప్రయత్నాల్లో నిన్ను బలశారులుగా ఆయన నింపబోతున్నాడు, బలంతో నిన్ను నింపబోతున్నాడు. సంతోషిద్దాం అందరం ఈ ఉదయకాలం ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రతి పరిస్థితుల్లో నుంచి మన మనవిని ఆలకించి విడుదలిస్తానన్న ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ వాగ్దానం కొరకే ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit God. Yesayya, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయం శ్రేష్టమైన రీతిలో ప్రభా నీ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నందుకు నీకు వందనాలు. అవును ప్రభా, యూదా వారిని బలశారులుగా చేసే దేవుడు, యోసేపు సంతతికి నాయన రక్షణను కలుగజేసి స్వాస్థ్యాన్ని, నివాస స్థలములను ఇచ్చే దేవుడు, మా పట్ల తండ్రి నువ్వు జాలి చూపేదనని మాట్లాడుతూ అయ్యా మమ్మల్ని తండ్రి అయ్యా విడిపిస్తానని, మా యొక్క మనవులను ఆలకించదనని ప్రభా అయ్యా మీరు మాట్లాడుచున్నందుకు నీకు వందనాలు. ఈ ఉదయకాలం అయ్యా ఈ వాగ్దానం నీ ప్రజలందరి జీవితంలో నెరవేరాలి. ఆత్మీయంగా, ఆరోగ్యపరంగా, కుటుంబంలో, బిడ్డల విషయమై చేయించిన ఉద్యోగాలు, వ్యాపారాలు, వ్యవసాయములు, ప్రతి చేతి పనుల విషయంలోనూ బలవంతులుగా నీ బిడ్డలందరూ చేయబడుదురుగాక. మంచి ప్రార్థనా పరులుగా కుటుంబాలు కట్టబడే కృప నీ బిడ్డల మీద తెరవబడును గాక. ఈ ఉదయకాలం ఎవరెవరు ఏ సమస్యలు అయ్యా స్వాస్థ్యం లేని స్థితిలో ప్రభ, ఆర్థికంగా నష్టపోతున్న పరిస్థితుల్లో ఏసునామలో ప్రతి విధమైన సమస్యలు కొట్టివేయబడును గాక. ప్రతి విధమైన మరణకరమైన వ్యాధుల నుండి విడుదలని బిడ్డల కలుగును గాక. శరీర సంబంధమైన ప్రతి బలహీనత ఏసునామలో బ్రేక్ చేస్తున్నాం.
భూ వివాదాలు ప్రభా, కోర్టు కేసులు సమస్తము ప్రభా ఇదిగో సమాధానకరంగా అవి పరిష్కరింపబడును గాక. నీ బిడ్డల బ్లాక్ అయిపోయిన అమౌంట్ యేసునామములో ఆర్థిక ద్వారాలు ఇప్పుడే తెరవబడును గాక. ప్రతి మోసము కుయుక్తి నుండి నీ బిడ్డలకి విడుదల కలుగును గాక. మంచి వివాహాలు నీ బిడ్డల జీవితాల్లో కలగజేయండి. ఈ దినాల్లో ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరికీ తోడుగా ఉండండి. ఈ ఉదయకాలం నీ బిడ్డలందరూ చేయబూనుకొనుచున్న ప్రతి పనిలోనూ నీ హస్తం వారికి తోడై ఉండును గాక. వారి పనులన్నీ ప్రయత్నములన్నీ యేసునామములో సఫలపరచబడును గాక. నీ బిడ్డలందరినీ ఆశీర్వదించి ఈ వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చమని ప్రార్థన చేస్తూ ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దర్శించండి. వారి మీద ఈ నూతన సంవత్సరం మొదలుకొని నీ జాలి, నీ కనికరం దిగివచ్చునుగాక. స్వాస్థ్యములు, నివాసములు వారికి అనుగ్రహింపబడునుగాక. అట్టి వారందరూ బలవంతులుగా చేయబడుదురుగాక. ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి, విశ్వసించి వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థించండి. దేవుడు ప్రతి వాగ్దానాన్ని మీ జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. మరి ఈ రోజే మొదటిసారిగా ఈ వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు మీలో ఎవరైనా ఉన్నట్లయితే Pastor T Raju అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతుండండి. ప్రతి వాగ్దానాన్ని లైక్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. తద్వారా దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీ యొక్క ప్రార్థన అవసరతల నిమిత్తం మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు గొప్ప విజయాన్ని మీ అందరికీ అనుగ్రహించబోతున్నాడు. దేవునికే మహిమ కలుగునుగాక. Praise the Lord. God bless you.